పత్రికా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మన నాయకులు బాలచంద్ర గారు, బాలకృష్ణ గారు, గోపాల్ గారు, జగన్ గారు, రామ్ ప్రదీప్ గారు, దేవేందర్ గారు పాల్గొంటున్నారు. ఒక ముఖ్యమైనటువంటి అంశం మీద ప్రస్తావించాలనుకున్నాం. నిన్న ప్రెస్ క్లబ్లో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరమైనటువంటి ఒక సంఘటన. ప్రజాస్వామ్యంలో పత్రికలు, ప్రచార సాధనాల యొక్క పాత్ర చాలా అమోఘమైనది. మరి ఎన్నో విషయాలని ప్రభుత్వం దృష్టికి, సంబంధిత అధికారుల దృష్టికి తేవటంలో పత్రికలు, ప్రచార సాధనాల యొక్క పాత్ర శ్లాఘనీయమైనది. భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా పత్రికల పట్ల, ప్రజాస్వామ్యం పట్ల పూర్తి విశ్వాసం కలిగినటువంటి ఒక పార్టీ. నిన్న ఒక ప్రత్యేకమైనటువంటి ఒక సంఘటన, ఆ జరిగినటువంటి సంఘటనకు సంబంధించిన విషయం లోతుగా అధ్యయనం చేసి వివరాల్లోకి వెళ్తే ఆ దాడులకి ఈటల గారికి bjpకి ఏమాత్రం కూడా సంబంధం లేదు. ఇది చాలా ప్రధానమైనటువంటి ఒక అంశం. రెండో విషయం, దళిత నాయకుడిని చెప్పుకుంటున్నటువంటి ఒక వ్యక్తి, సంపత్ అనేటువంటి ఒక వ్యక్తి, దళితులతో చర్చిస్తాను, దళితుల సమస్యల గురించి మాట్లాడతానని చెప్పని అనేక గ్రూపులలో సమాచారం ఇచ్చి ప్రెస్ క్లబ్ దగ్గరికి రావాలని చెప్పని చాలామంది దళితుల్ని పిలవటం జరిగింది. మామూలుగా మీ అందరికి కూడా తెలుసు, మందకృష్ణ గారు వస్తున్నారంటే అన్ని పార్టీలలో ఉన్న దళిత నాయకులు వస్తూ ఉంటారు. ఆర్ఎస్ ప్రవీణ్ గారు వస్తున్నారంటే అన్ని పార్టీలలో ఉన్నటువంటి దళిత నాయకులు వస్తూ ఉంటారు. అట్లనే రాములు గారు ఎస్సీ కమిషన్ సభ్యుడు వస్తున్నారంటే కూడా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి దళిత నాయకులు వస్తూ ఉంటారు. ఆ యొక్క సమాచారం అందుకుని కొంతమంది దళితులు ఉప్పలకు సంబంధించిన వాళ్ళు అక్కడ విషయాన్ని తెలుసుకోవడం కొరకని వచ్చారు. వచ్చినటువంటి ఒక సందర్భంలో ప్రెస్ కాన్ఫరెన్స్లో ఈటల గారిని విమర్శిస్తూ, ప్రశ్నిస్తూ ఆయన ఏదో అక్రమాలు చేశాడన్నట్టుగా వ్యక్తం చేసేటువంటి సమయంలో రాజేంద్ర గారంటే అభిమానం ఉన్నటువంటి దళితులు మా ఉప్పల్లో ఉన్నటువంటి దళితుల పట్ల ఆయన ఏనాడు ఎటువంటి కక్ష సాధింపు చేయలేదు, పాల్పడలేదు.
పైగా మాకు ఆయన మంత్రిగా లేదా ప్రజానాయకుడిగా మాకు ఎంతో సహాయం చేశాడు అన్నటువంటి ఒక అంశాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ చెప్తున్నటువంటి వాళ్ళని అడ్డుకోవటానికి ప్రయత్నం చేసినటువంటి విషయాన్ని నేను కొన్ని లింకుల ద్వారా, కొంత సమాచారం ద్వారా నేను తెలుసుకోవటం జరిగింది. అసలు ఈ సంపత్ అనే వ్యక్తి ఎవరు? ఆయనని ఇక్కడికి ఎవరు పంపించారు? ఏం మాట్లాడమని పంపించారు? ఇప్పుడే ఎందుకు పంపించారు అన్నటువంటి విషయాల మీద చాలా పూర్తిగా కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది పూర్తిగా కాంగ్రెస్ పార్టీ యొక్క కుట్రలో భాగంగా ఆ సంపత్ ఉప్పల్లో అడుగుపెట్టాడు. మరి అక్కడికే వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాలని చెప్పని ప్రయత్నం చేశాడు. ఆయన వెనకాల ఉన్న శక్తులు ఎవరు అన్నది మాకు ఇప్పటికే చాలా అర్థమైంది, మేము గమనించాం కూడా. ఇకపోతే దీనికి బీఆర్ఎస్ వత్తాసు పలుకుతూ దానికి సంబంధించినటువంటి ఒక నాయకులు కూడా ఈ అంశంలో, ఈ వ్యవహారంలో ప్రత్యక్షంగా బయటకు రాకుండా పరోక్షంగా సహాయ సహకారాలు అందిస్తూ ఆ సంపత్తికి కావాల్సినటువంటి అన్ని రకాల సహకారాలు, అంటే రవాణా సౌకర్యం, మరి కొంతమందిని సమకూర్చేటువంటి సహకారం, ఇతర ప్యాకేజీ సహకారం, ఇవన్నీ కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ సంబంధించినటువంటి నాయకులు సమకూర్చినట్టుగా మాకు సమాచారం అందింది. ఈ వ్యక్తి పెద్ద బ్లాక్మెయిలర్, ఈ వ్యక్తి పెద్ద ఫ్రాడ్, ఆ వ్యక్తి పెద్ద చీటర్ అని హుజూరాబాద్లోనే జనానికి తెలిస్తే తన్ని తరిమారు. గజ్వేల్కి వస్తే గజ్వేల్లో కూడా తన్ని తరిమారు. ఇప్పుడు కొత్తగా అవతారం ఎత్తి ఇక్కడికి వచ్చి ఏదో చేద్దామనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి దళితులకు కూడా అర్థమయ్యి ఆయనని బుద్ధి చెప్పాలని చెప్పని అనుకున్నారు. ఈయన వెనకాల ఒకటి రెండు సంఘాలు కూడా ఉన్నట్టు మాకు సమాచారం వచ్చింది. ఆ సంఘాలే ఇవన్నీ కూడా ఏర్పాటు చేసినాయి అన్నటువంటి అభిప్రాయం కూడా మాకు బలంగా ఏర్పడ్డది. ఒకవైపున మల్కాజ్గిరి పార్లమెంటు నుంచి eatala rajender గారిని అడ్డుకోలేమని, గెలుపుని ఆపలేమని, ఆయన పెరుగుతున్నటువంటి ఆదరణని చూసి ఓర్వలేక ఆ గెలుపుని నిలువరించలేమన్నటువంటి అభిప్రాయానికి వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి ఆడినటువంటి ఒక నాటకంగా భారతీయ జనతా పార్టీ అభివర్ణిస్తుంది, పేర్కొంటుందని చెప్పని నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. ముమ్మాటికి ఇది ఒక కుట్ర, ఇది ఒక కుతంత్రం. దీని వెనకాల కాంగ్రెస్ బీఆర్ఎస్ ఉంది అంటానికి అనేక ఆధారాలు మాకు లభ్యమైనాయి అన్నటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా మరి పేర్కొంటా ఉన్నా. గతంలో ఈయనే తెలంగాణ భవన్ నుంచి కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడని విన్నా. గతంలో ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క ఒక అప్పటి మాజీ మంత్రి దగ్గర కూర్చొని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడని కూడా విన్నా. ఆయన్ని పూర్తిగా కూడా వీళ్ళే పురమాయించి ముందుకు తీసుకొస్తా ఉన్నారు. కారణం, మల్కాజ్గిరి నుంచి eatala rajender గారు గెలుపు తథ్యమని ఇక్కడ ప్రజల్లో వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక మరి ఈ రకంగా మరి ఆయనను రప్పించి ఒక ప్రెస్ పెట్టించి ఆయన పైన దుష్ప్రచారం చేయాలన్నటువంటి ఆలోచనలతో చేసినటువంటి ఒక వ్యవహారాన్ని, కుట్రని భగ్నం చేయడం కొరకు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టామన్నటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటాను.